డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. మేడిగడ్డ బ్యారేజీలో మరమ్మతులపై ఎస్ ఎన్డీఎస్ఏ విజిలెన్స్ ఇచ్చిన నివేదికలపై చర్చించే అవకాశాలున్నట్లు తెలిపింది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సవరణ చట్టం, రేషన్ కార్డుల జారీ, బీసీ రిజర్వేషన్ల అమలు, స్థానిక సంస్థల ఎన్నికలు, గోశాలల నిర్మాణం, మహిళల కోసం మరిన్ని కార్యక్రమాలు తదితర అంశాలపైన మంత్రిమండలి చర్చించనున్నట్లు సమాచారం. మంత్రిమండలి సమావేశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్ చెప్పండి, నేటి మంత్రివర్గ సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చకు రానున్నాయి?
సందీప్, ఈ మధ్యాహ్నం రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశానికి కేబినెట్ మంత్రులు అందరూ హాజరవుతున్నారు. అయితే దాదాపు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి పద్దెనిమిది మంత్రివర్గ సమావేశాలు జరిగాయి. ఈ పద్దెనిమిది మంత్రివర్గ సమావేశాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అదేవిధంగా చేసినటువంటి తీర్మానాల అమలు ప్రగతి ఎలా ఉందని చెప్పేసి ఈ రోజు దీనిపై చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత రెండు రోజులుగా ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో ముఖ్యమంత్రి ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయనే దాని మీద కూడా మంత్రివర్గం చర్చించే అవకాశం ఉంది. ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిన ధర్మల ఈ లోపు అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎరువుల సరఫరా కానివ్వండి, అదేవిధంగా ఎరువుల పంపిణీ ఎలా జరగాలి, ఎట్లా చేయాలనే దాని మీద కూడా మంత్రివర్గ సమావేశం చర్చించే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఆ రాష్ట్రంలో ఇప్పటి వరకు అమలవుతున్నటువంటి పథకాల అమలు తీరుపై ముఖ్యమంత్రి కొంత అసంతృప్తి ఉన్నట్టు తెలుస్తుంది. జిల్లా స్థాయిలో సరిగా వీటి గురించి ప్రచారం జరగడం లేదని చెప్పేసి ముఖ్యమంత్రి యోచిస్తున్నట్టు సమాచారం. సందీప్,
అలాగే చంద్రశేఖర్, నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో మంత్రివర్గం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవసరం అవకాశం ఉంది?
సందీప్, ప్రధానంగా రాష్ట్రంలో నదీ జలాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కృష్ణా బేసిన్ లో ఆ, ఆశించిన దానికంటే ఎక్కువ వాటర్ నీటి నిల్వలు ఉన్నాయి. అదేవిధంగా గోదావరిలో తక్కువ ఉన్నాయి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. అదేవిధంగా గత పదేళ్ల కాలంలో ఈ మేడిగడ్డ కానివ్వండి, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కొన్ని అస్తవ్యస్తంగా నిర్మించారని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి
Thank you Chandra.